దొంగే దొంగ దొంగ అని మొత్తుకున్నట్టున్నదట గాంధీభవన్ కాడ వేసిన గీ ఫ్లెక్సీని చూసినోళ్ళు అంటున్న మాట. నయవంచన 10 ఏండ్ల మోసం, 10 ఏండ్ల మిథ్య అనుకుంటా మోడీ మోసాలన్నీ గాంధీభవన్ ముంగట పెద్ద ఫ్లెక్సీ వేసిండ్రు congress వాళ్ళు. 10 ఏండ్ల కన్నీళ్లను యాదించుకుందాం, ప్రజాద్రోహుల పాలనను అంతం చేద్దామని రాసుకొచ్చిండ్రు. మూడింతలైన దేశం అప్పు, మళ్ళొస్తే పెట్రోల్ 400 పక్కా. తెలంగాణకు విశ్వవిద్యాలయం ఇయ్యలేదు, పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా ఇయ్యలేదనుకుంటా ఎక్కిరిచ్చుకుంటా ఫ్లెక్సీ వేసిండ్రు. మరి బీజేపీల మోసాలని చెప్పిండ్రు సరే, మీ సంగతేంది అన్నట్టు 6 గ్యారంటీలను అంటిరి, 420 హామీలు ఇస్తిరి. ఒక్కటంటే ఒక్కటన్నా పురాగా అమలైతందా? రైతు బంద్ ఏది? రుణమాఫీ ఏది? సాగునీళ్ళేయి, తాగునీళ్ళేయి, ఇంటర్నేషనల్ గురుకులాలేయి, 4000 పింఛన్లేయి, నిరుద్యోగులకు భృతేది, ఆడపిల్లలకు స్కూటీలేవి, తులం బంగారం ఎక్కడ పోయింది, కౌలు రైతులకు 12,000 ఏడవాయ్, ఇందిరమ్మ ఇండ్లేయి, 500కే గ్యాస్ ఎక్కడ పోయింది? మరి ఇవన్నీ నయవంచనలు కావా? దొందు దొందే ఉన్నారు అని అనుకుంటా పోతుండ్రట ఈ ఫ్లెక్సీ చూసుకుంటా పోయేటోళ్ళు.